దేశవ్యాప్తంగా రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జులై పదిహేడున రైలు రోకో నిర్వహిస్తున్నట్లు జాగృతి సమన్వయకర్త వెంకటేష్ తెలిపారు ఈ మేరకు పార్టీ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆదేశాల మేరకు సింగరేణి వ్యాప్తంగా కార్మికులను సమయాత్తం చేస్తున్నామని అన్నారు బీసీ హక్కులకై చేస్తున్న పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని కోరారు ఏదైతే పోరాటంకై రిజర్వేషన్కై మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యాభై ఆరు శాతం మంది బీసీల మరి అభ్యున్నతకమై ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటము దానికోసమై మరి కేంద్రానికి గట్టి దెబ్బ తగ్గేలాగా మరి కేంద్రంలో చలనం నచ్చే విధంగా జూలై పదిహేడు తారీఖున రైలు రోగం నిర్వహిస్తున్నాము దానికి సింగరేణి కార్మికులకు సింగరేణి జాగృతి తరఫున పూర్తిగా మరి వారి వెంట ఉంటామంటూ సింగరేణి కార్మికులు ఉంటామంటూ తెలియజేస్తున్నాము మరి ఈ విధంగా చూస్తే ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా బీసీలు కానీ మరి ఎన్ని ఎన్ని రిజర్వ్ ఎన్ని పోరాటాలు చేసినా కూడా యొక్క రిజర్వేషన్లలో విషయంలో వచ్చేసరికి మరి ప్రభుత్వాలన్నీ వెనుకడ చేస్తున్నాయి ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ఒక ప్రతిపాదకను తీసుకొచ్చి మరి ఏదైనా కూడా తెలంగాణ జాగృతి ఏదైతే చేస్తుందో కవిత గారు పూల అని పెట్టి మరి ఈ బీసీల అభ్యర్థం కోసం ఏదైతే కృషి చేస్తున్నారో వారి వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్క డిమాండ్ని కూడా మరి ప్రభుత్వం ముందు కూర్చురు ఆ యొక్క డిమాండ్ మేరకు ఖచ్చితంగా వారందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మరి ఎవరైతే ఉన్నారో బీసీలకు వచ్చే ఎలక్షన్లో కూడా అట్లాగే మహిళ కూడా ప్రత్యేకంగా కూడా ప్రతి ఒక్కటి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము జై తెలంగాణ జై తెలంగాణ